24 గంటల దీక్ష రైతు పక్షాన రైతు హామీలు నెరవేర్చాలని మీ లక్ష్యం నెరవేరిందా?
భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉన్న పార్టీ. ఈరోజు ప్రపంచ దేశాలే భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని, మన ప్రజా పరిపాలనని హర్షిస్తున్నారు. ఏదైతే ఈరోజు ఇక్కడ మనము తెలంగాణలో రైతుల కోసం ఉద్యమం ఇవాళ చేపట్టినామో అది పూర్తిగా సక్సెస్ అయింది. ఎందుకంటే కడుపులో మంట రేగి ఇవాళ పేపర్ స్టేట్మెంట్ మీరు ఆ శాఖకు సంబంధించిన మినిస్టర్ గారు ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళ తప్పుని వాళ్ళు ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే మేము చేసిన దీక్ష కోసం. ఏదైతే రైతులకు హామీ ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మేము ఎలాంటి కండిషన్స్ లేకుండా మేము ప్రతి రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తాను అన్నాడు, రైతు బంధు ఇస్తామన్నారు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం ఇస్తా అంటే ఒక రైతు బిడ్డ కానీ ఒక సామాన్యమైన మహిళ ఏం ఆలోచిస్తుంది? ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఒక తులం బంగారం వస్తే పుస్తమెట్ట చేయించుకుంటాను, 1 లక్ష రూపాయలు వస్తే నా పెళ్లి బిడ్డ ఖర్చు అయిపోతుంది అని చెప్పి నమ్మి ఆ రోజు ఏదైతే రైతులు కానీ కూలీలు కానీ వాళ్ళకు ఓట్లేసి గెలిపించడం జరిగింది. ఇవాళ గద్దెనెక్కినాక కుటుంబంలో ఆధార్ కార్డు కావాలి, రేషన్ కార్డు కావాలి. గత కేసీఆర్ రేషన్ కార్డులు ఇవ్వలేదన్న సంగతి మీకు తెలియదా? ఇంతవరకు పింఛన్లు లేవన్న సంగతి మీకు తెలియదా? ఏవీ చేయకుండా ఇవాళ ఇన్ని కండిషన్స్ పెట్టి రైతులను మోసం చేయడం అన్నది అన్యాయము. ఏదైతే మీరు ఇవాళ వరకు ఇచ్చిన రుణమాఫీలు జరిగినాయో అవి మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు మటుకే మీరు రుణమాఫీ చేసిర్రు, మిగతా రైతులను అన్యాయం చేయడం జరుగుతుంది. ఎందుకంటే రైతు కడుపు మండితే దేశము రాష్ట్రము రెండు నష్టపోతాయి అన్న సంగతి మనకందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మేము తీసుకున్న దీక్ష సక్సెస్ఫుల్ అయింది. ప్రతి పౌరుడి దగ్గరికి మేము చేరుకోగలిగినాము. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రతి అన్యాయాన్ని, వారు ఇచ్చిన హామీలని ప్రజల్లోకి తీసుకెళ్లి వారు ఇచ్చిన హామీలు నెరవేర్చేలాగా వాళ్ళ మెడలోంచే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకొని ప్రజల పక్షాన నిలబడుతుందని మేము తెలియజేస్తున్నాం.
ఒకవేళ ప్రభుత్వ స్పందన అంతంత మాత్రం ఉంటే మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
ప్రజల స్పందన వారి స్పందన అంతంత మాత్రమే ఇప్పుడు ఉండకపోవచ్చు. ఎందుకంటే అక్క చెప్పినట్టు ఆల్రెడీ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మేము చేసిన దీక్షకి మేల్కొన్నారు. ఇప్పుడు రైతులు కూడా నిన్నటి నుంచి పెద్ద సంఖ్యలో మద్దతు తెలపడానికి వచ్చారు. ఆల్రెడీ దీనికి సంబంధించి ఏదైతే స్టేట్ పార్టీ యొక్క బాధ్యత నెల రోజుల నుంచి తీసుకొని అప్లికేషన్స్ ఏవైతే పెట్టినాయో సుమారు లక్షలలో మాకు అప్లికేషన్స్ రావడం జరిగింది. అంటే రైతులు ఎంత నష్టపోయారో మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా వాళ్ళని మోసం చేస్తున్నారు అనేది రైతులకు ప్రతి ఒక్కరికి అర్థమైంది. సో పెద్ద ఎత్తున రైతులు కూడా ఇక మీద ఊరుకునేది లేదు. గత ప్రభుత్వం ఎట్లా మోసం చేసిందో రైతులు, ఈ ప్రభుత్వం కూడా అలాగే మోసం చేస్తుంది, కాలయాపన చేస్తుంది. సో వెంటనే వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటారని, చర్యలు తీసుకోని పక్షాన మన భారతీయ జనతా పార్టీ కూడా కదం దొక్కుతూ వాళ్ళకి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే విధంగా మా పార్టీ కూడా చూస్తుందని తెలుసు.
Thank you madam. అదే పరిస్థితి 24 గంటల దీక్ష ఒక రకంగా సక్సెస్ అయింది అనే అంశాన్ని ఇక్కడ బీజేపీ నాయకులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ ప్రభుత్వం నామమాత్రంగా స్పందిస్తే కనుక దీని ప్రతిచర్య చాలా ఘాటుగా ఉంటుంది అనే అంశాన్ని కూడా వీళ్ళందరూ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితం 24 గంటల రైతు హామీల అమలు దీక్ష ముగిసింది. మహేశ్వర్ రెడ్డి నేతృత్వంలో 24 గంటల ఈ దీక్ష కొనసాగిన విషయం కూడా మనకు తెలిసిందే. కొద్దిసేపటి క్రితం అందరూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అందరూ నాయకులు పాల్గొన్న ఈ దీక్ష ముగిసిన సందర్భం కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.